హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T job dreams A P YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మెన్ క్లాసుల కోసం ప్రిపరేషన్కి వీడియోస్ చేయడం జరుగుతుంది. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ do subscribe. So రోజులాగే వచ్చేసాను సరికొత్త టాపిక్తో. మనం సెల్స్ అండ్ బ్యాటరీస్ అనే ఒక పాఠం చెప్పుకుంటూ ఉన్నాము. దాంట్లో ampere hour capacity of a cell. So ampere hour, so ఒక బ్యాటరీ యొక్క కెపాసిటీని బ్యాటరీ సో బ్యాటరీ యొక్క కెపాసిటీని మనం యాంపియర్ హవర్లో కొలుస్తాము. సో బ్యాటరీ యొక్క కెపాసిటీ కెపాసిటీని యాంపియర్ అవర్స్లో మనం కొలుస్తాము. యాక్చువల్గా ఏంటి, మనకి సపోజ్ ఒక మోటార్ అనుకోండి, మోటార్ యొక్క కెపాసిటీని సో మోటార్ కెపాసిటీని మనం హార్స్ పవర్లో కొలుస్తాం. సో హార్స్ పవర్ అంటాం, హెచ్పి అంటాము, దాన్నే మనం హార్స్ పవర్ అంటాము. అదేవిధంగా మనం ఒక బ్యాటరీ లేదా ఒక సెల్ యొక్క కెపాసిటీని, ఒక సెల్ లేదా బ్యాటరీ యొక్క కెపాసిటీని యాంపియర్ అవర్స్లలో కొలుస్తాం. ఓకే, సో ఈ విధంగా మనం ఒక సెల్ లేదా బ్యాటరీని యాంపియర్ అవర్స్లో కొలుస్తాము. దీన్ని సింపుల్గా ఏహెచ్ అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాము. మన ఇన్వర్టర్స్ తీసుకునేటప్పుడు A H capacity of the battery అనేది చాలా ముఖ్యం అన్నమాట. అంటే ఎన్ని గంటలు అనేది నిరవధికంగా BATTERY CAPACITY ఇస్తుందో అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అవుతుంది. The current supplying capacity of a battery is expressed as ampere hours. The product of current and time. ఇక్కడ యాంపియర్ అవర్స్ అంటే ఏంటి? యాంపియర్ అంటే మనకి కరెంట్ యొక్క యూనిట్, కరెంట్ యొక్క యూనిట్ అనమాట. అవర్ అంటే ఏంటి? టైం యొక్క యూనిట్. అంటే ఒక బ్యాటరీ ఎన్ని గంటల పాటు నిరవధికంగా కరెంట్ని సప్లై చేస్తుందో దాన్ని ఆ బ్యాటరీ యొక్క కెపాసిటీ అని చెప్పుకుంటాము. దీన్నే మనం యాంపియర్ అవర్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటాము. సో యాంపియర్ హవర్, హవర్ అన్న రాసుకోవచ్చు, అవర్ అని కూడా రాసుకోవచ్చు, ఆ మీద కూడా రాసుకోవచ్చు. సో ఈ విధంగా మనం బ్యాటరీ యొక్క కెపాసిటీని కొలుస్తాము యాంపియర్ అవర్స్లలో. చాలా ఇంపార్టెంట్ బిట్, డైరెక్ట్ బిట్. అంటే బ్యాటరీ యొక్క కెపాసిటీని దేంట్లో కొలుస్తాము? యాంపియర్ అవర్లో కొలుస్తాం. సెల్ యొక్క కెపాసిటీని, క్షమించండి, కెపాసిటీ యొక్క కెపాసిటీని ఫ్యారడ్స్లో కొలుస్తాం. ఓకే, ఈ విధంగా మనం చూసుకున్నాం. తర్వాత methods of charging battery.
So methods of charging battery. So friends, నేను స్టార్టింగ్లోనే చెప్పాను బ్యాటరీలో there are two steps in battery. One is charging, another is discharging. So మనం బ్యాటరీ అంటూ ఉన్నాక అది ఛార్జింగ్ చేయాల్సిందే. నువ్వు నువ్వు ఛార్జింగ్ చేస్తావు, దాన్ని మళ్ళా డిశ్చార్జ్ చేస్తావు. డిశ్చార్జ్ అంటే వాడుకోవడం. మనం బ్యాటరీ వాడితే అది డిశ్చార్జ్ అయిపోయింది, వాడుతూ ఉంటే బ్యాటరీ పడిపోయింది. మనం ఫోన్లు చూస్తుంటాం, ఫోన్లలో మనకి ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, ఒక గంట తర్వాత సెవెంటీకి పడిపోయింది, ఇంకో గంట తర్వాత ఫిఫ్టీకి పడిపోయింది. సో BATTERY CAPACITY discharge అయిపోయింది నువ్వు వాడుతూ ఉంటే. ఈ సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. ఛార్జింగ్ ఉన్నదాన్ని వాడతావు, వాడితే అది డిశ్చార్జ్ అయిపోయింది, మళ్ళీ డిశ్చార్జ్ అయిన దాన్ని ఛార్జింగ్ చేస్తావు, మళ్ళా నువ్వు వాడతావు, మళ్ళీ డిశ్చార్జ్ అయితే మళ్ళీ నువ్వు ఛార్జింగ్ వాడతావు. సో ఇది అనేది రిపీటెడ్ సైకిల్ అనమాట. ఈ ప్రాసెస్ అనేది రిపీట్ అవుతుంది. సో ఇప్పుడు డిశ్చార్జ్ అనేది మనకు వాడుతూ ఉంటాము, మనకు తెలిసిందే. మనకి ఫర్ ఎగ్జాంపుల్ బ్యాటరీలో, ఫోన్లో, సెల్ ఫోన్లో మనం యూజ్ చేస్తున్న కొద్దీ బ్యాటరీ అనేది డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం పెద్ద పెద్ద బ్యాటరీస్ అంటే కనుక మన యాంపియర్ గొట్టాలు కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ, లైటింగ్ పర్పస్ కానీ మనం వాడినప్పుడు బ్యాటరీ అనేది డిశ్చార్జ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో మనకి చాలా రకాలైనటువంటి కరెంట్ ఛార్జింగ్ మెథడ్స్ ఉన్నాయి. దాంట్లో కాన్స్టాంట్ కరెంట్ మెథడ్ ఒకటి మనం చెప్తున్నాము. So first one constant current method. Constant current method. Constant కరెంట్లో ఇక్కడ మనం చెప్పినట్టుగా స్థిర విద్యుత్తు, స్థిర విద్యుత్తు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ యాంప్స్ కరెంట్ ఇస్తే ఆ పది యాంపియర్ల కరెంటే బారుకి నువ్వు ఇస్తూ పోతావు ఛార్జింగ్లో.
విద్యుత్
కరెంట్ అనేది మారదు, కాన్స్టెంట్ కరెంట్ అనమాట. ఒకే విలువ కలిగిన కరెంట్ని మనం లాంగ్ టైము లాంగ్ రన్ కనుక మనం ఇచ్చినట్టయితే దాన్ని కాన్స్టాంట్ కరెంట్ మెథడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది మనం మెథడ్ కనుక ఒకసారి చూస్తే బొమ్మలో ఈ విధంగా మనకి ఉండటం జరుగుతుంది ఛార్జింగ్ ప్రక్రియ అనేది. సో ఇక్కడ ఇది మనకి బ్యాటరీ అవుతుంది. సో ఈ విధంగా మనకి బ్యాటరీ ఉంటుంది.
ఎంత కరెంట్ అనేది క్యారీ అవుతుందో అమ్మీటర్తో మనం కొలుస్తాము. సో కరెంట్ని ఏ మీటర్తో కొలుస్తాము? కరెంట్ని మనం అమ్మీ మీటర్తో కొలుస్తాం. అమ్మీ మీటర్తో కొలుస్తాం కరెంట్ని. సో దాన్ని ఏ అని చెప్పి చూపించాను. సో ఎంత కరెంట్ వస్తుంది అనేది మనం ఇక్కడ అమ్మీటర్ ద్వారా మనం కనుక్కోవచ్చు. ఇక్కడ మనకి ల్యాంప్ లోడ్ అనేది ఉంటుంది. సో ల్యాంప్ లోడ్ ఉంది. సో ఈ విధంగా మనకి ల్యాంప్ లోడ్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మనకి ఒక స్విచ్ అనేది ఇక్కడ పెడుతున్నాము. స్విచ్చెస్ ద్వారా మనం సప్లై అనేది ఇస్తున్నాము. ఇది ఎలా జరుగుతుంది, ఏమొస్తుంది అనేది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి బ్యాటరీ అనేది కాన్స్టెంట్ కరెంట్ మెథడ్లో ఛార్జింగ్ అవుతుంది. సో కాన్స్టెంట్ కరెంట్ మెథడ్లో in this method changing current is kept constant by varying the supply voltage to overcome the increased back E M F of the battery. So ఈ ప్రొసీజర్లో మనం ఏం చేస్తామంటే కరెంట్ని కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తాం. ఒక టెన్ యాంప్స్ కానీ ఒక ఫైవ్ యాంప్స్ కానీ ఎంతైతే కరెంట్ ఇస్తామో అది బార్కి అదే కరెంట్ అనేది ఇస్తూ ఉంటాం అన్నమాట. This the the current is controlled by the panel of the lamps. So ఇక్కడ మనకి కరెంట్ అనేది ఎక్కువ తక్కువ అయినా సరే కాన్స్టెంట్గా కరెంట్ రావడానికి మనం ల్యాంప్స్ అనేవి వెలిగిస్తాం అన్నమాట. ఓకేనా? ఈ ల్యాంప్స్ వెలిగించడం ద్వారా కరెంట్ అనేది కాన్స్టెంట్గా మెయింటైన్ చేయగలుగుతాం. ఇవి ల్యాంప్స్ అన్నమాట. ఈ ల్యాంప్స్ అనేవి మనం ఆన్ ఆఫ్ చేయడం ద్వారా, అంటే ఈ ల్యాంప్స్ అన్నీ కూడా మనం ఆన్ ఆఫ్ చేయడం ద్వారా, ఇవి వెలిగించడము లేదా ఆఫ్ చేసుకోవడం ద్వారా, ఆన్ లేదా ఆఫ్ ద్వారా మనం కాన్స్టెంట్ కరెంట్ అనేది పొందగలుగుతాం. కాన్స్టెంట్ కరెంట్ అనేది పొందగలుగుతాం అన్నమాట. దీనివల్ల బ్యాటరీ యొక్క వోల్టేజ్ అనేది పెరుగుతుంది. The positive end of the D C supply is connected to the terminal and the negative of the D C supply is connected to the negative terminal of the battery. The battery terminals are connected in reverse direction, then the main supply, the battery will be spoiled up. ఇక్కడ టెర్మినల్స్ అనేవి చాలా చాలా important my dear friends. So ఇక్కడ మనకి ఈ ల్యాంప్ లోడ్ నుంచి వచ్చేది మైనస్ అవుతుంది టెర్మినల్, ఇక్కడ మనకి సప్లై నుంచి వచ్చేది ప్లస్ అవుతుంది. ఈ టెర్మినల్స్ కనుక ప్లస్ మైనస్ కనుక నువ్వు మార్చినట్టయితే బ్యాటరీ అనేది పేలిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం కాన్స్టెంట్ కరెంట్ మెథడ్ అనేది ఛార్జింగ్ అనేది చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు మేము అందించడానికి ప్రయత్నిస్తుంటాము. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ do subscribe.